Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. ప్రతి మంగళ శుక్రవారాల్లో వ్యవసం, పాడి పశువుల పెంపకం, కూరగాయల సాగు ఇట్లా ఒక్కో అంశంపైన రైతన్నలు ప్రత్యక్షంగా ఫోన్ చేసి తమ సందేహాలను తీర్చుకునేలా ప్రత్యక్ష ఫోన్ ఇన్ ప్రసారం చేస్తుంది akashvani adilabad 100.2 FM. రైతు సోదరులు అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు సమాధానాలు ఇస్తారు. మరి ఇయల్ల పత్తిలో ఎరువుల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు సోదరులు అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలిస్తారు. రైతు సోదరులు చేయవలసిన ఫోన్ నంబర్ 08732, ఇది adilabad కోడ్ 295081. వాట్సాప్ నంబర్ ద్వారా ప్రశ్నను అడగాలనుకుంటే 08732295081 ఈ నెంబర్కి మీ పేరు, మీరు అడగాలనుకుంటున్న ప్రశ్నను రాసి పంపొచ్చు. వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇయ్యాల ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండే గాలిలో నమోదైన ఉష్ణోగ్రతలు: ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్. రానున్న 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండి తేలికపాటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.
adilabad జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా సాగు చేసే పంట పత్తి పంట. ఇప్పటికే పత్తి పంటను సాగు చేస్తున్న రైతన్నలందరూ కలుపు నివారణ, ఎరువుల వాడకం చేసే ఉంటారు. ఇంకా పత్తిలో ఎరువుల యాజమాన్యం ఎలా పాటించాలో, ప్రస్తుతం పత్తి పంట సాగు గురించి, అది ఏ దశలో ఉన్నది, ఇలాంటి వివరాలన్నీ మీకు ఏమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి ప్రత్యక్షంగా మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇప్పటి నుంచైతే కార్యక్రమం 7:45 వరకు ఉంటుంది. మీరు రైతు సోదరులు అడిగే ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar sir సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, పత్తి పంటనైతే ఆదిలాబాద్లో ఎక్కువగా సాగు చేస్తుంటారు కదా, మరి ప్రస్తుతం పత్తి పంట ఎన్ని ఎకరాలలో సాగులో ఉన్నది?
సాగు. అవును. మన ప్రస్తుతం adilabad జిల్లాలో చూసినట్టయితే దాదాపు ఖరీఫ్ సీజన్‌లో మనకు 4 లక్షల పైన ఎకరాల్లో పత్తిని సాగు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పత్తి పంట మనకు ఓవరాల్‌గా చూసినట్టయితే వివిధ రకాల నేలల్లో దాదాపు లోతు తక్కువ ఉన్నటువంటి నేలలు, మధ్యస్థ నేలలు, మధ్యస్థ భూములు, తర్వాత లోతు ఎక్కువ ఉన్నటువంటి నల్లరేగడి భూములు, తేలికపాటి భూములు, వివిధ ప్రాంతాల్లో ఆ నేల యొక్క స్వభావం ఉన్న ఎటువంటి నేలలున్నా కూడా చాలా వరకు మనకు దాదాపు 5.6 లక్షల ఎకరాల్లో మనకు సాగు విస్తీర్ణం ఖరీఫ్‌లో ఉండగా 4 లక్షల పైన ఎకరాల్లో మనకు దాదాపు పత్తి పంట సాగు చేయడం జరుగుతుంది. సో, ప్రధానంగా మనకు adilabad జిల్లాలో సాగు చేస్తున్న పత్తి పంట దాదాపు 80% వరకు వర్షాధారంగా సాగు చేయబడుతుంది.
అవును.
ఈ సంవత్సరం మనం చూసినట్టయితే జూన్ 6 కాకుండా దాదాపు ఒక 10, 15 రోజులు లేట్‌గా మనకు ఈ సంవత్సరం వర్షాలు కురియడం జరిగింది. ఇప్పుడు కూడా అంటే ఒక మంచి గట్టి వర్షం పడకున్నా కూడా మనకు ఏదైతే పత్తికి ముఖ్యంగా adilabad జిల్లాలో నల్లరేగడి భూముల్లో సాగు చేస్తున్నారు కాబట్టి నల్లరేగడి భూములలో నీటిని ఉంచుకునే స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి వర్షాలు ముఖ్యంగా పత్తి పంటకు ప్రస్తుతానికి అనుకూలంగా ఉన్నాయి. రైతులు కూడా ముఖ్యంగా సమయానుగుణంగా ఇప్పుడు చెప్పినట్టు ఎరువులు వేసుకోవడం కావచ్చు, అంతర్కృషి చేసుకోవడం కావచ్చు. రైతులు దాదాపు పంట కూడా మనకు చూసినట్టయితే 25 నుండి 30 రోజుల 30, 35 రోజుల దశలో వివిధ ప్రాంతాల్లో రైతులు వేసిన సమయాన్ని బట్టి మనకు adilabad జిల్లాలో పత్తి సాగులో ఉన్నది.
అయితే ప్రస్తుతం అంటే చాలామంది జూన్ మొదటి వారం నుంచే పత్తిని విత్తుకునే ఉంటారు కదా, అయితే ఏ దశలో ఉన్నదని చెప్పొచ్చు?
అవును. అంటే అదే ఇప్పుడు జూను మొదటి వారంలో చాలామంది రైతులు వేసుకున్నప్పుడు కూడా మనకు వర్షాలు చూసినట్టయితే జూన్ 16, 20 ఆ సమయంలో 20 ఆ సమయంలో మనకు వర్షాలు రావడం జరిగింది. ఆల్మోస్ట్ చెప్పినట్టయితే దాదాపు ఒక 25 నుండి 30 రోజుల దశగా అంటే మనం వర్షాధారంగా సాగు చేసినప్పుడు కొన్ని ప్రాంతాల్లో చూసినట్టయితే సరే ముందుగా వేసుకున్నారు కానీ కొద్ది ఒకటి చిరుజల్లులు పడి తర్వాత మన వర్షాలు కురియకపోవడం వల్ల కొన్ని గ్యాప్స్ ఎక్కువ రావడం, మళ్ళీ రైతులు రీసోయింగ్ చేయడం జరిగింది. ఎక్కడైతే ముఖ్యంగా లేట్‌గా వేసుకున్నారో వాళ్ళందరూ కూడా కొద్ది మంచి వర్షం పడడంతోటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పత్తి దాదాపు 30 రోజుల దశలో 25 నుండి 30 రోజుల దశలో మనకు ఆన్ యావరేజ్‌గా చూసినట్టయితే adilabad జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది.
అయితే మరి ప్రస్తుతం ఉన్న దశకి ఎరువులు ఏమైనా వాడాలంటే ఎంత మోతాదు వాడాలి?
అంటే ఒక సాధారణంగా ప్రస్తుతం మనం సాగు చేస్తున్నంత కూడా బీటీ పత్తి హైబ్రిడ్స్ కాబట్టి హైబ్రిడ్స్కు సాధారణంగా రకాలతో పోలిస్తే మనకు ఎక్కువగా ఎరువుల మోతాదు అనేది అవసరమవుతుంది. అయితే అవసరానికి మించి ఎరువులు వేసుకోవడం వల్ల కూడా మొక్క యొక్క పెరుగుదల బాగున్నప్పటికి కూడా మనకు పూత ఖాతా అనేది పూర్తి స్థాయిలో దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా ఎరువుల మోతాదు అనేది బ్యాలెన్స్డ్గా మన నేల యొక్క స్వభావాన్ని బట్టి, నేలలో ఉన్న పోషకాల యొక్క స్థాయిని బట్టి మనము ముఖ్యంగా నత్రజని, భాస్వరం, పొటాషియం, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సూక్ష్మ పోషకాల భూమిలో ఏ విధంగా ఉన్నాయి దాన్ని ఆధారంగా చేసుకొని మనం సరైన మోతాదులో మనం ఎరువులు వేసుకున్నట్టయితే ముఖ్యంగా మొక్క యొక్క పెరుగుదల బాగుండి పూత కాత కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరానికి మనము చూసినట్టయితే ఒక ఓవరాల్గా చూసినట్టయితే 24 కిలోలు మన 48 KS nitrogen, తర్వాత 24 కిలోల భాస్వరం, తర్వాత 24 కిలోల పొటాషియం మనకు అవసరం అవుతుంది ఎకరానికి. సో అంటే ఓవరాల్గా మనం ఒక ఎరువుల పరంగా చూసినట్టయితే ఒక బ్యాగు డిఐపి వరకు మనము ఒక ఎకరానికి, తర్వాత మన అదేవిధంగా 2 బ్యాగుల యూరియా, తర్వాత ఒక బ్యాగు పొటాష్. ఓవరాల్గా చూసినట్టయితే ఒక ఎకరానికి మనకు 2 యూరియాలు, ఒక డిఏపి, ఒక పొటాష్. సాధారణంగా ఒక రికమెండ్ చేసిన ఒక మనం సిఫారసు చేసినటువంటి ఏదైతే పత్తి పంటకు సాగు చేయడం అయితే చాలా ప్రాంతాల్లో మనం సిఫారసు చేసిన దానికంటే కూడా నేల యొక్క స్వభావాన్ని కూడా మనం భూసార పరీక్షలు చేసుకోకుండా రైతులు చాలా వరకు అవసరానికి మించి ముఖ్యంగా భాస్వరం ఎరువులు వేసుకోవడము, తర్వాత ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే స్టార్టింగ్లో మనము ఏదైతే విత్తనము వేసుకునేటప్పుడు మాత్రమే భాస్వరం ఎరువులు వేసుకోమని చెప్తూ ఉంటాం. అయితే రైతు సోదరులు చాలా వరకు కూడా 20, 30, 40 రోజుల వరకు కూడా ఈ కాంప్లెక్స్ ఎరువులు ముఖ్యంగా వాడడం 20-20-0-13 ఇటువంటి మందులు ఎక్కువగా ఎరువుల్ని వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి ఏమవుతుందంటే అవసరానికి మించి ఖర్చు పెరగడమే కాకుండా మనకు మొక్కకు అది పూర్తి స్థాయిలో ఉపయోగపడడానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఎరువుల యాజమాన్యం అనేది మొక్క పెరుగుదలలో అత్యంత ముఖ్యమైనటువంటిది. ఎరువులు ఏ సమయంలో వేసుకోవాలి, తర్వాత ఎటువంటి పోషక లోపాలు మన adilabad జిల్లాల వ్యాప్తంగా పత్తి సాగు చేస్తున్నప్పుడు వస్తూ ఉన్నాయి, అటువంటికి ఏ విధంగా మనం యాజమాన్య పద్ధతులు చేపట్టాలి, ఇది అంతా కూడా ఈ మేనేజ్మెంట్ చేసినప్పుడు మాత్రమే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఓవరాల్గా చూసినప్పుడు మనకు 2 బ్యాగుల యూరియా, ఒక డిఏపి, ఒక పొటాష్ అనేది మనకు ఒక ఎకరానికి మనం సిఫారసు చేసినప్పటికి కూడా ఆ సిఫారసు చేసినటువంటి ఎరువుల్ని ఎన్ని దశల్లో ఎన్ని వేసుకోవాలన్నది కూడా చాలా అత్యంత ఇంపార్టెంట్ అన్నట్టు. సో వీలైనంత వరకు డిఏపి ఆల్రెడీ రైతు సోదరులు ఎందుకంటే ఆల్రెడీ 30 రోజుల దశలో ఉంది కాబట్టి ముందుగానే వేయడం జరిగింది. కొందరు రైతులు కూడా కొన్ని సందర్భాలుగా లేట్గా వేస్తూ ఉంటారు, కొందరు ముందుగానే వేసేస్తూ ఉంటారు. సో డిఐపి అయినా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయినా విత్తిన వెంటనే విత్తిన వారం రోజుల లోపల మాత్రమే మనం జనరల్గా వేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఈ నత్రజని, పొటాషియం యొక్క ఎరువుల్ని పలు దఫాలుగా మనం తప్పనిసరిగా వేసుకోవాలి. సో ఇందులో ఓవరాల్గా చూసినట్టయితే మనకు ప్రతి 20 రోజులకు ఒకసారి 20 రోజులు, 40 రోజులు, 60 రోజులు అంటే పంట 80 రోజుల దశ వరకు కూడా పంట యొక్క దశ విత్తినప్పటి నుండి 80 రోజుల వరకు కూడా మనం ప్రతి 20 రోజులకు ఒకసారి దాదాపు ఒక 25 కిలోల యూరియా, 25 నుండి 30 కిలోలు, ఒక 10 నుండి 15 కిలోల పొటాషియం కలుపుకొని ప్రతి 20 రోజులకు ఒకసారి వేసుకుంటుండాలి. అయితే చాలా ప్రాంతాల్లో మనం గమనించింది ఏంటంటే జిల్లా వ్యాప్తంగా కూడా రైతు సోదరులు పొటాషియం యొక్క యూసేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. పొటాషియం అనేది చాలామంది రైతు సోదరులకు ఉన్న అభిప్రాయం ఏంటిదంటే పొటాషియం అనేది కేవలం కాయ దశలో వేసుకుంటే సరిపోతుంది, కాయ ఊరడానికి అని అనుకుంటా ఉంటారు.
ఇప్పుడు కూడా వేయచ్చు అన్నట్టు.
యాక్చువల్గా పొటాషియం అనేది నేలలో మనం భూసార పరీక్ష చేసినప్పుడు పొటాషియం ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా కంపల్సరీ మనము 4 దఫాలుగా 20 రోజుల నుండి ప్రతి 20 రోజులకు ఒకసారి యూరియాతో పాటు ఈ నత్రజని ఎరువులతో పాటు పొటాషియం అనేది ప్రతి 20 రోజులకు వేసుకున్నట్టయితే ముఖ్యంగా వాతావరణంలో ఉన్నటువంటి బెట్ట పరిస్థితులు లేదా ఒకసారి అధిక వర్షాలు పడవచ్చు, లేకపోతే ఈ విధంగా వర్షాలు కొద్దిగా ఎక్కువ రోజులు పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది, లేదంటే వివిధ రకాలైనటువంటి చీడపీడలు అనేటివి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనం ఒక మొక్క తట్టుకోవాలంటే, బెట్ట పరిస్థితిని తట్టుకోవాలి, చీడపీడల నుండి తట్టుకోవాలంటే మనకు పొటాషియం అనేది చాలా క్రూషియల్గా ఉంటుందండి.
అవును సార్.
సో అందువల్ల రైతు సోదరులకు మళ్ళీ చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా కేవలం కాంప్లెక్స్ ఎరువులు, ఈ భాస్వరం ఎరువుల పైన ఎక్కువ ఆధారపడకుండా ఈ పొటాషియం నత్రజని ఎరువుతో మనం పొటాషియం కలుపుకొని ప్రతి దఫా మనం వేసినప్పుడు ప్రతి దఫాలుగా ఒకవేళ 3 దఫాలు వేసుకున్నట్టయితే ఇప్పుడు సిఫారసు చేసిన ఎరువుల్ని దాన్ని 3 భాగాలుగా విభజించుకొని వేసుకోవడం, మినిమం వీలైనంత వరకు 4 దఫాలుగా మనం వేసుకున్నట్టయితే మనకు మంచి ఈ పరిస్థితులన్నీ అధిగమించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఫోన్ తీసుకుందాం సార్. హలో, నమస్తే, మీ పేరు?
హలో, మేడం, నా పేరు శ్యామ్ సుందర్,
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
చిట్టిలబోరి నుంచి ఫోన్.
ఎక్కడండి?
చిట్టిలబోరి.
చిట్టల బోరి.
చెప్పండి శ్యామ్ సుందర్ గారు.
సార్ నమస్కారం.
నమస్తే అండి.
ఇది పత్తిలో ఏ మందు ఇప్పుడు పోయాలా?
ఇప్పుడు ఎన్ని రోజుల దశలో ఉంది? నెల రోజులు అయిందా పత్తి పంట వేసి?
నెల 15 రోజులు అవుతుంది.
నెల 15 రోజులు అయింది. ఇప్పటికి ఏమేమి వేశారు?
ఇది డిఏపి వేసాను ఫస్ట్, మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇది వేయాలా?
ఒక సెకండ్ వేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఇంతకుముందు అదే చెప్తున్నాను, మీరు ప్రతి 20 రోజులకు ఒకసారి ప్రతి 20 రోజులకు ఒకసారి యూరియా, పొటాష్ రెండు కలుపుకొని వేస్తేనే మంచి మొక్క అనేది బాగా పెరుగుదల బాగా ఉంటుంది. ముఖ్యంగా వివిధ రకాల చీడపీడల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది పొటాషియం వేయరు ఈ సమయంలో, కేవలం కాయ దశలో మాత్రమే వేస్తూ ఉంటాం మనము. సో అందువల్ల మీరు ఇప్పుడు చాలా వరకు కాంప్లెక్స్ ఎరువులు వేస్తూ ఉంటారు, 20-20 0-13 ఇటువంటివి ఎక్కువ వేస్తూ ఉంటారు, బీస్ బీస్ ఇవన్నీ వేస్తూ ఉంటారు.
అవును సార్. బీస్ బీస్ 0 అవి.
అలా కాకుండా మీరు యూరియా అనేది తక్కువ ఖర్చుతోటి అండ్ మన తక్కువ రేటుకు ఉంటుంది కాబట్టి యూరియాను పొటాషియం కలిపి వేయాలి. 25 25 నుండి 30 కిలోల యూరియా, ఒక 10 నుండి 15 కిలోల పొటాష్ 2 కలిపేసి మీరు మొక్క దగ్గర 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 వేసేసి ఇంకా పూర్తిగా కప్పినట్టయితే, డవరా కొట్టుకునే ముందు వేసినట్టయితే ఇంకా పూర్తి స్థాయిలో అది పూర్తిగా బయటికి ఎవాపరేట్ కాకుండా మనం కప్పే విధంగా చేసుకున్నట్టయితే మంచిగా మనం వేసినట్టు ఎరువు అంతా కూడా సమర్థవంతంగా వినియోగించడానికి అవకాశం ఉంటుంది.
యూరియా
సో అందువల్ల
సార్ ఇది యూరియా పొటాషు ఎన్నిసార్లు పోసుడు? ఇప్పుడు పోస్తాం అనుకో మళ్ళీ నెక్స్ట్
20 ప్రతి ఇప్పుడు ఆల్రెడీ 35 రోజులు అయింది అంటున్నారు. మీరు ఆల్రెడీ ఒక డే స్కిప్ అయిపోయారు కాబట్టి ఇంకా 3 సార్లు మీరు కంపల్సరీ యూరియాను పొటాష్ కలిపి వేయండి.
డిఏపి
ప్రతి ఇంకా నెక్స్ట్ నుండి 80 రోజుల వరకు పంట 80 రోజుల దశ వరకు ప్రతి ఈ యూరియాను పొటాష్ కలిపి వేయండి. వేసినట్టయితే మీకు వేయాలి.
ఈ రెండు కంపల్సరీ
వేసినట్టయితేనే మీకు తెలుస్తుంది పొటాషియం వేసిన పంటకు పొటాషియం వేయని పంటకు తేడా కనబడుతూ ఉంటుంది అన్నట్టు. మొక్క ఆకులు కానీ నిగనిగలాడడం కానీ, వివిధ రకాల చీడపీడలు ఆశించడం కానీ, ఇటువంటి బెట్ట పరిస్థితి ఫర్ ఎగ్జాంపుల్ వర్షాలు మనకు సరైన సమయంలో కురవట్లేదు, అటువంటి పరిస్థితిని తట్టుకోవడంలో కానీ పొటాషియం అనేది ఇంపార్టెంట్ క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా లాస్ట్ నిమిషంలో కాకుండా పొటాష్ కొద్దిగా రేట్ ఉన్నా కూడా మీరు పొటాషియం 10 నుండి 15 కిలోలు ప్రతి దఫాలుగా ఈ 3 దఫాలుగా మీరు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
వేస్తాం సార్.
ఓకే.
సార్ ఇది మరి మందు ఇంతకుముందు మోనో ఫిల్ కొట్టినాను, ఈసారి ఏది కొట్టాలని?
అంటే మోనోసిల్ కొట్టారు. ఇప్పటికైతే మేము చూసినా ఎక్కడ కూడా ఇంకా చీడపీడలు ఏం రాలేదు, రసం పీల్చే పురుగులు ఎక్కడ రాలేదు. అంటే మీకు కొట్టాలని కొడతా ఉన్నారు కానీ ఇంకా పూర్తి స్థాయిలో కొట్టాల్సిన అవసరమే రాలేదు ఇంకా. ఒకవేళ
ఎందుకంటే మందు పోసినాం కదా, దానికి మళ్ళీ ఏమన్నా చీడ ఇంత రాయి అన్నట్టు ముందు జాగ్రత్తగా కొట్టినాము.
వస్తా అంటే అదే మీరు మందు పోసినా కూడా ఎక్కువ మోతాదులో మందు పోసినప్పుడే అవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. ఆకు పచ్చగా అయిపోతుంది కాబట్టి. కానీ మీరు ఎంత మోతాదులో అంతే వేసినట్టయితే ఆ పరిస్థితి కూడా రాదు. మీరు మోనో ఇటువంటి కొట్టాల్సిన అవసరం. ఇప్పుడు మోనోక్రోటోపాస్ అయినా, ఎస్పేట్ అయినా, లేకపోతే ఎస్టామిప్రిడ్, లేకపోతే థయోమిథాక్సమ్, ఇవన్నీ ఏదైతే ప్రైడ్, అక్టారా ఇవన్నీ కూడా మనం తర్వాత దశలో ఏదైతే మనకు పురుగుల యొక్క రసం పీల్చే పురుగుల ఉధృతిని బట్టి మనం దాన్ని చేసుకోవాలి. కానీ ఏదో ఒకటి మనం మందు కొట్టేయాలంటే అనవసరం ఖర్చు పెరగడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఆకు కొంచెము పెడుసైనట్టు అయింది.
ముడత అదే ఇప్పుడు మోనో కొట్టుకున్నారు కదా, మోనో కొట్టింది దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టేజ్ అయిపోయింది కదా. నెక్స్ట్ మళ్ళీ ఏమైనా మీకు దోమ, పచ్చదోమ ఉందా, తెల్లదోమ వస్తుందా, లేకపోతే తామర పురుగులు వస్తున్నాయా, దాన్ని బట్టి మళ్ళీ మనం మందులు చేసుకుంటే బాగుంటుంది. ఇవి ఏదైనా కూడా ఇప్పుడు చెప్పినటువంటి మందులు అన్నీ కూడా ప్రతి రసం పీల్చే పురుగు పూర్తి స్థాయిలో పనిచేస్తాయి. కాకపోతే ఇప్పుడు తామర పురుగులు ఉంటే ఒక రకమైన మందులు, తర్వాత పచ్చదోమ తెల్లదోమకు ఒక రకమైన మందులు కొద్దిగా వాడుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా.
అవును sir, okay sir, thanks sir.
Thank you. Right.
ధన్యవాదాలు శ్యామ్ సుందర్ గారు.
Okay madam.
రైతు సోదర సోదరి మనులారా, నా ఛానల్ మీ ఛానల్ డీడీ కిసాన్ త్వరలోనే మన మధ్యకు రాబోతోంది సరికొత్త హంగులతో.
ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఎలా పత్తిలో ఎరువుల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు సోదరులు మీకేమైనా సందేహాలుంటే ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు అడిగే ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తారు. మీరు చేయవలసిన ఫోన్ నంబర్ 08732, ఇది adilabad కోడ్ 295081. WhatsApp number 08732295081. Sir, ఇప్పుడు ఎరువుల యాజమాన్యం గురించి చెప్పిండ్రు కదా, ఎన్ని దఫాలుగా ఎన్నిసార్లు వేయాలి? ఇప్పుడు ఇంతకుముందు శ్రోత కూడా అడిగిండు కదా.
మొత్తం మీద అదే. ఓవరాల్‌గా మనం పంట 80 రోజుల దశ వరకు కూడా మనం తప్పనిసరిగా ఎరువుల్ని వివిధ దఫాలుగా సిఫారసు చేసిన మోతాదు మించి వేయకూడదు. కేవలం భూసార పరీక్ష ఆధారంగా ఒకవేళ మన నేలను భూసార పరీక్ష చేసినప్పుడు ఒకవేళ నేలలో పోషకాల యొక్క స్థాయి తక్కువ ఉన్నట్టయితే ఇప్పుడు ఏదైతే మనం సిఫారసు చేస్తున్నటువంటి ఎరువులో 30% పెంచుకోవాలి తక్కువ ఉన్నట్టయితే. ఒకవేళ ఆల్రెడీ మన భూమి బలవంతంగా ఉంది, ఇంకా పోషకాల స్థాయి ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇప్పుడు సిఫారసు చేసిన ఎరువుల్ని ఒక 25%, 30% తగ్గించుకున్న నష్టం ఎటువంటి నష్టం ఉండదు. సో ఓవరాల్గా ఏంటంటే ఒక బ్యాలెన్స్డ్గా నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ, ఇంకా మిగతా పోషకాలు ఏదైతే ఉన్నాయో ఒక సమపాలలో వేసినప్పుడు మాత్రమే మన మొక్క తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒక పోషకాన్ని ఫర్ ఎగ్జాంపుల్ యూరియా ఎక్కువ వేసి లేకపోతే ఒక డిఏపి లాంటిది ఎక్కువ వేసినట్టయితే ఇంకొక పోషకం అనేది భూమిలో తగ్గిపోతూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ అనేది మొక్క పైన, పెరుగుదల పైన, పూత కాత పైన పడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు నేల స్వభావాన్ని బట్టి భూసార పరీక్ష ద్వారా మోతాదు మించేసుకోవచ్చు. ఎక్కువ పోషకాలు ఉన్నట్టయితే మోతాదు మించి తక్కువ వేసుకోవడం, ఈ విధంగా చేసుకున్నట్టయితే మంచి బ్యాలెన్స్డ్గా మనం ఎరువుల్ని భూమిలో ఉండడం వల్ల మొక్క కూడా పూర్తి స్థాయిలో తీసుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలని భూమిలో నుండి తీసుకోవడం వల్ల మొక్క యొక్క పెరుగుదల అనేది బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
తక్కువ. హలో, నమస్తే సార్, మీ పేరు చెప్పండి.
మా పేరు రాజశేఖర్ మేడం.
రాజశేఖర్ గారు ఎక్కడి నుంచి?
తలమడుగు మేడం.
చెప్పండి.
తలమడుగు.
తలమడుగు మాట్లాడు.
చెప్పండి, మాట్లాడండి.
అవును madam.
చెప్పండి Rajasekhar.
Hello sir, good evening sir.
Good evening అండి.
అదే సార్, అంటే మందు ఏం కొట్టినామంటే బీస్ బీస్ కొట్టినాం సార్, బీస్ 0.
అదే బీస్ 0 వేశారు. ఎన్ని రోజులు ఉంది? 30-35 రోజుల దశలో ఉందా?
అంతే ఉంది, అంతే ఉంది సార్ అది.
యాక్చువల్గా బీస్ 0 అనేది 30-35 రోజుల దశలో అవసరం లేదు. స్టార్టింగ్లో మీరు సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవచ్చు, లేకపోతే డిఏపి వేసుకోవచ్చు. దాని తర్వాత స్టార్టింగ్లోనే వేసుకోవాలి అవి.
డిఏపి సార్.
తర్వాత అంత వాటి అవసరం లేదు. తర్వాత ముఖ్యంగా మనకు కావాల్సింది నత్రజని, పొటాషియం. ఈ రెండు అనేది మొక్క పెరుగుదలకు మంచిగా ఉపయోగపడతాయి. చాలా ఇప్పుడు అదే పొటాష్ వేసారా ఇంతవరకు?
సార్?
పొటాషియం వేశారా?
లేదు సార్, ఏ లేదు.
అదే పొటాషియం ఎవరు కూడా రైతులు వేయట్లేదు. పొటాషియం అనేది లాస్ట్‌కి వేస్తా ఉన్నారు. పంట 80, 90 రోజుల తర్వాత వేస్తా ఉన్నారు ముఖ్యంగా. అట్లా కాకుండా ఇప్పటి నుండే కంపల్సరీ పొటాషియం వేసుకోవాలి మీరు. ఇప్పుడు ఆ బీస్ బీస్ 0 వేశారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ టైం అయినా మీరు కంపల్సరీ నా యూరియాతో పాటు పొటాషియం కలిపి వేయండి. ఇంకా 3 దఫాలుగా.
Okay sir.
80 రోజుల వరకు 3 దఫాలుగా ఒక 25 నుండి 30 కిలోల యూరియా, ఒక 15 కిలోల పొటాషియం 2 కలుపుకొని ఇప్పుడు ఇంకొక స్కిప్ అయిపోయింది కాబట్టి ఒక పొటాషియం ఇంకా కొద్దిగా పెంచుకొని అయినా మీరు మొక్క దగ్గరగా వేసుకున్నట్టయితే మొక్క పెరుగుదల బాగుండడానికి అవకాశం ఉంది. పొటాషియం అనేది కంపల్సరీ వేసుకోవాలి. చాలామంది రైతులు ఎక్కడ కూడా వేయట్లేదు. సో ఎక్కువగా బీస్ బీస్ 0 వీటి మీద 14-35-14 ఇటువంటి కాంప్లెక్స్ ఎరువుల మీద చూసిన ఇంట్రెస్ట్ మామూలుగా చూపించట్లేదు. దాంట్లో కూడా ఇప్పుడు బీస్ బీస్ 0 13లో మీకు పొటాషియం ఉండదు. అందులో 14-35-14 అటువంటి వేసుకుంటే కనీసం పొటాషియం ఉండేది. అట్లీస్ట్ ఇప్పుడైనా ఆ యూరియాతో పాటు పొటాషియం కలిపి వేసుకోండి.
ఓకే సార్, అంటే నెక్స్ట్ టైం ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు యూరియా పొటాషియం అంతేనా సార్, ఇంకేమన్నా?
అవునండి, యూరియా పొటాషియం ఇంకా వేరేది ఏం అవసరం లేదు. పైన మాత్రము ఈ పోషకాలు వేసుకునేటప్పుడు ఈ మెగ్నీషియము, జింకు ఇటువంటి పోషకాల లోపాలు వస్తూ ఉంటాయి మీకు. ఆకులు ఎర్రబడము ఇవన్నీ కూడా, మళ్ళీ ఆకులు చిన్నగా అవ్వడం అటువంటివి మాత్రం పైకి వెళ్ళి మాత్రం మీరు ఏది ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 ఇటువంటి ఏదైతే మనకు మైక్రోన్యూట్రియంట్ మిక్చర్స్ ఉన్నాయో కంపల్సరీ కూడా అవి స్ప్రే చేసుకోవాలి. లేకపోతే మెగ్నీషియం ఒకవేళ ఆకులు ఎర్రగా అయినట్టయితే మెగ్నీషియం డైరెక్ట్ మెగ్నీషియం సల్ఫేట్ దొరుకుతూ ఉంటుంది.
ఓకే
అది ఒక 10 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని అట్లా కంపల్సరీ మీరు స్ప్రే చేసుకోవాలి. ఇటువంటి బ్యాలెన్స్డ్గా మెగ్నీషియంకి సంబంధించి, జింకు సంబంధించి, బోరాన్కి సంబంధించి ఇవన్నీ కూడా బోరాన్ లాంటిది పూతను రాలగొడతా ఉంటుంది, పూత కాయ పగిలిపోవడం, కాయ రాలిపోవడం, ఇవన్నీ సాధారణంగా రైతులు కాన్సన్ట్రేషన్ చేయరు. అందువల్ల పైన స్ప్రే చేసేటప్పుడు మాత్రము మెగ్నీషియము, బోరాను, జింకు ఇవన్నీ మిక్చర్స్ మనకు మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగానన్నా స్ప్రే చేయడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఇండివిజువల్ కూడా దొరుకుతాయి. వీటిని కంపల్సరీ ఒక 2 సార్లు అయినా స్ప్రే చేయండి.
ఓకే సార్, రీసెంట్గా మోనోసిల్ కొట్టాం సార్.
అదే అదే అందరూ ఫస్ట్ స్టార్టింగ్ మోనాసిల్ కొడతా ఉన్నారు.
ఇంతకుముందు
ఇంకా అంటే ఎక్కడ కూడా ఎడ కూడా రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కడా లేదు. కాకపోతే రైతులు ఇక 30 రోజులు, 25, 30 రోజులు అయిందంటే కంపల్సరీ ఒక దఫా కొట్టాలనే కొడతా ఉన్నారు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వెంటనే ఇప్పుడు మళ్ళీ కాన్ఫిడారా లేకపోతే థయోమిథాక్సామా అదే లేకపోతే ఎస్టామిప్రిల్ ఇటువంటి మందులు రకరకాలుగా కొడతా ఉన్నారు. కానీ బట్ ఇప్పటికీ ఇంకా పురుగులు అంత ఏం లేదు కదా, మీకు ఎక్కడ కనబడ్డది అట్లా?
అంతేం లేదు సార్, కాకపోతే కొంచెం అనిపిస్తుంది కదా, సో అందుకే.
ఎక్కడ ప్రస్తుతం అదే అదే ప్రస్తుతం వాతావరణం అనుకూలంగా ఉంది. ఇంకా ఎక్కడ కూడా రసం పీల్చే పురుగు ఎక్కడ రాలేదు. యాక్చువల్గా మంచిగా మనం కరెక్ట్ ఎరువుల యాజమాన్యం చేస్తే తొలి 40-50 రోజుల వరకు అసలు మందులు కొట్టకుండా కూడా మనము పత్తి పంటను పెంచడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా వాతావరణ పరిస్థితులు మరీ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు తప్ప సరైన సమయంలో వర్షాలు పడ్డట్టయితే మనం 40-50 రోజుల వరకు కొట్టకుండా కూడా మనం పత్తి పంటను పెంచడానికి అవకాశం ఉంటుంది.
Okay okay, thank you sir, thank you.
right Right అండి.
क्या कर रहा है?
इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్. ఇయలటి అంశం పత్తిలో ఎరువుల యాజమాన్యం. ఈ అంశం గురించి రైతు సోదరులకు ఏవైనా సందేహాలుంటే ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. మీరు అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలిస్తారు. సార్ చెప్పండి, మరి ఇప్పటి వరకు అంటే ఎరువులు ఎన్ని రకాలుగా వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలని మాట్లాడుకున్నాం కదా, మరి ఇందులో వచ్చే పోషక లోపాల గురించి చెప్పండి.
సాధారణంగా మన ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే పత్తిలో మోనోక్రాపింగ్ అంటే ప్రతి సంవత్సరం కూడా పత్తి తీసి మళ్ళీ పత్తి వేయడం అనేది సర్వసాధారణంగా రైతు సోదరులు చేస్తున్నటువంటి పద్ధతి, సాగు చేస్తున్నటువంటి పద్ధతి. ఈ పద్ధతిలో మనం చాలా ప్రాంతాల్లో మన జిల్లాలో నేలల్లో చూసినట్టయితే మెగ్నీషియం లోపాలు కావచ్చు, జింక్ లోపం కావచ్చు, తర్వాత ముఖ్యంగా బోరాన్ లోపం అనేది పత్తిలో సర్వసాధారణంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మెగ్నీషియం లోపం చూసినట్టయితే సాధారణంగా చీడపీడలకు తర్వాత ఈ ఏదైనా పోషక లోపాలను మనం ఈజీగా గుర్తుపట్టాలంటే సాధారణంగా ఈ పోషక లోపాలు ఎప్పుడైతే కనిపిస్తాయో ఒకటేసారి చేనులు అంతా కూడా కనబడి తర్వాత స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. చీడపీడలు అయితే కొన్ని ప్రాంతాలు కనబడి తర్వాత పూర్తి స్థాయిలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనం ఒక పోషక లోపాన్ని ఫర్ ఎగ్జాంపుల్ మెగ్నీషియం లోపిస్తూ ఉంటుంది. చాలా ప్రాంతాలు కూడా మనకు చూసినట్టయితే ఆకులు కింది ఆకులు ముదురు ఆకులు చూసినట్టయితే ఆకులు పసుపచ్చ రంగులోకి మారిపోవడం, తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆకులన్నీ కూడా ఎరుపు రంగులోకి మారిపోయి రాలిపోవడం అనేది సర్వసాధారణంగా మెగ్నీషియం లోపంగా మనం భావించాలి. సో ఆకులు ఈనెలు మాత్రం ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం అంతా కూడా పసుపచ్చ రంగు మారి తర్వాత పూర్తి స్థాయిలో ఎరుపు రంగులోకి మారుతుంది.
పసుపచ్చ.
సో దీని నివారణకు మనకు మెగ్నీషియం సల్ఫేట్ అనేది 10 గ్రాములు లీటర్ నీటి కంటే దాదాపు ఒక 2 కిలోలు 200 లీటర్ ఒక ఎకరానికి సరిపోతుంది. 200 లీటర్ నీళ్ళు కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్టు ఒక 2 సార్లు కనీసం 15 రోజుల 20 రోజుల వ్యవధిలో మనం 2 సార్లు పంట యొక్క దశలో తప్పనిసరిగా రైతులు మెగ్నీషియం సల్ఫేట్ అనేది పిచికారి చేసుకున్నట్టయితే మళ్ళీ ఆకులు అనేవి పూర్తిగా గ్రీన్ ఆకుపచ్చ రంగులోకి రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది చూసినట్టయితే ముఖ్యంగా జింకు అనేది కూడా మనకు చాలా ప్రాంతాల్లో కూడా ఆదిలాబాద్ జిల్లాలో చూసినట్టయితే అన్ని నేలల్లో కూడా జింకు లోపం అనేది ఎక్కువ స్థాయిలో ఉన్నది. సో ఈ జింకు లోపాన్ని సాధారణంగా మనం గమనించినట్టయితే ముఖ్యంగా అటు మొక్క 40-50 రోజులు దాటిన తర్వాత చూసినట్టయితే ఆకులు కనుపులు మధ్య దూరం తగ్గిపోవడం, ఆకులు చిన్నగా అయిపోవడము, ముఖ్యంగా ముదురు ఆకులు కాకుండా లేత ఆకులు ఈనెలు ఆకుపచ్చ రంగులో ఉండి ఈనెల మధ్య భాగం అనేది పసుపచ్చ రంగులోకి అవుతుంది. సో ఈ విధంగా ఆకులు చిన్నగా ఉండి కనుపుల మధ్య దూరం తగ్గి గుబురుగా ఉండి ఈనెలు ఆకుపచ్చ రంగులో ఉండి ఈనెల మధ్య భాగం పసుపచ్చ రంగులోకి ఈ విధంగా మనం గమనించినట్టయితే దాన్ని మన జింకు లోపంగా భావించి ఇవన్నీ కూడా మనకు చూడడానికి కొద్ది మోతాదులో అవసరం పడ్డా ఇవి మొక్క యొక్క పెరుగుదలలో ప్రముఖ పాత్ర వహిస్తాయి కాబట్టి వెంటనే ఇటువంటి లక్షణాలు కనబడ్డా కనబడకుండా కంపల్సరీ రైతు సోదరులు ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషక లోపాలను అరికట్టడానికి తప్పనిసరిగా పైపాటుగా పిచికారి చేసుకోవాలి.
హ్మ్.
సో దీనికోసమని మనకు జింక్ సల్ఫేట్ అనేది ఒక 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకుని దాదాపు 500 గ్రామ్స్ మనకు ఎకరానికి సరిపోతుంది. ఆ విధంగా పంట దశలో 2 సార్లు ఇది కూడా జింక్ సల్ఫేట్ను మనం 2 సార్లు, లేదంటే ఒకవేళ జింక్ సల్ఫేట్ పూర్తి స్థాయిలో మనకు మార్కెట్లో అందుబాటులో లేకున్నా కూడా మనకు ఈ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అందులో జింక్ తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి బోరాను, మెగ్నీషియం ఇవన్నీ కూడా కలిపి ఉంటాయి కాబట్టి ఆ విధంగా కూడా పిచికారి చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే సింగిల్గా కూడా జింక్ సల్ఫేట్ లాంటి మందును మనము వివిధ రకాల మన పంట దశలో కనీసం 2 సార్లు 10-15 రోజుల దశలో 2 సార్లు మనం స్ప్రే చేసుకోగలిగినట్టయితే ఈ పరిస్థితిని అధిగమించడానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకా అత్యంత ముఖ్యమైనది జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే బోరాన్ లోపం అనేది కూడా చాలా ఎక్కువగా కనబడతా ఉంది.
బోర.
సో ఈ బోరాన్ లోపం కనబడ్డప్పుడు తప్పనిసరిగా రైతు సోదరులు ముఖ్యంగా పూత రాలిపోవడము, కాయ కూడా రాలిపోవడం సర్వసాధారణంగా మనకు పంట దశలో గమనిస్తూ ఉంటాం. సో దీన్ని కూడా బోరాన్ కూడా మనం పంట దశలో 2 సార్లు, చాలామంది రైతు సోదరులు వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయరు. ఇవి మనము పర్ఫెక్ట్గా సరి అయిన సమయంలో పిచికారి చేసుకోగలిగినట్టయితే మనం బోరాన్ లోపాన్ని కూడా ముఖ్యంగా కాడ ముదిరినట్టు అయిపోవడము, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు రాలిపోవడం, పూత రాలిపోవడం, కాయ రాలిపోవడం సర్వసాధారణంగా ఉంటాయి కాబట్టి ఒక బోరాక్స్ 1.5 గ్రామ్స్ లీటర్ నీటి కలుపుకొని మనం 2 సార్లు ఇది కూడా మనం పిచికారి చేసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలు మనకి ఏదైతే adilabad జిల్లాలో పత్తి సాగు చేసినటువంటి ప్రాంతాల్లో కనబడుతున్నాయో వాటిని పూర్తి స్థాయిలో అధిగమించడం ద్వారా మంచి పూత ఖాతా, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ముఖ్యంగా బెట్ట పరిస్థితులు కానీ అధిక వర్షాలు వచ్చినప్పుడు కానీ సర్వసాధారణంగా కూడా మనకు వివిధ రకాలైనటువంటి పూత ఖాతా రాలిపోవడము, మొక్క యొక్క పెరుగుదల దెబ్బతినడం ఉంటూ ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా పైపాటుగా ఫోలియా స్ప్రేలు ఇప్పుడు ఉన్న పరిస్థితులు కూడా చూసినట్టయితే 999 19 19 19 కానీ 13-0-45 కానీ ఒక 10 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం పంట వివిధ దశల్లో మనం పిచికారి చేసుకున్నట్టయితే మొక్కకు పైపాటుగా మనకు పోషకాలు అందించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ప్రస్తుతం అయితే అధిక వర్షపాతం లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి పంట స్టార్టింగ్ నుండి చివరి వరకు కూడా సరైన ఎరువుల యాజమాన్యాన్ని మనం ఆచరించడం ద్వారా పత్తిలో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
తగిన మోతాదులో పరిస్థితులకు ఆధారంగా.
తగిన మోతాదులో సరియైన సమయంలో సరియైన ఎరువులు ఎంచుకొని సరైన పద్ధతులు వేసుకోవడం వల్ల మంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అధిక దిగుబడి పొందవచ్చు. ధన్యవాదాలు సార్. పత్తిలో ఎరువుల యాజమాన్యం ఈ అంశం గురించి ఇన్ని వివరాలు తెలియజేసినందుకు.
ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. రేపు రాత్రి 7:15కు ప్రసారమయ్యే కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ప్రధాన మెట్ట పంటల్లో సుస్థిర దిగుబడుల కొరకు పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చట, ఇంకా మిశ్రమ వ్యవసాయం అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లెకి చెందిన ఠాకూర్ సందీప్ సింగ్తో యు దినేష్ పెట్టిన ముచ్చట వినొచ్చు. రైతు అంతరంగం శీర్షికన. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.